హిందూ మతమైనా, ఇస్లాం అయినా, లేదు క్రిస్టియానిటీ అయినా సమానత్వాన్నో లేకపోతే ప్రేమనో శాంతినో ప్రచారం చేయాలని మతాలంటే ఈ విద్వేషం ఏ నుంచి వచ్చింది? ఎవరి కోసం పనిచేస్తుంది? ఎందుకు అది జనాలకు ఉపయోగపడతాయి?
బేసిక్ గా మతం వేరు, మతోన్మాదం వేరు. మతం అనేటువంటిది దాదాపుగా ఏదో కొన్ని కొన్ని ఆచారాలు, కొన్ని కొన్ని సిస్టమ్స్ ప్రతి మతానికి ఉంటాయి, కొన్ని ఉండవు కూడా. అసలు ఏమీ లేకుండా ఫెరోషియస్ గా ఉండేటువంటి మతాలు కూడా మనకు ఉన్నాయి. మన సాంప్రదాయాలు మన హిందూ మతంలో ఉన్నాయి. కానీ ఏమున్నప్పటికీ అన్ని మతాల్లో కొన్ని కామన్ ప్రిన్సిపల్స్ ఉంటాయి మనకి. పరిత్యాగము, లేకపోతే ఈ లోకంలో అది నువ్వు ఏదైతే డబ్బు సంపాదించాలని స్వార్థంతో అవతలని ముంచేయాలని చూస్తున్నావు, తప్పు అది. ఇవి క్రీస్తు ఏం చెప్పాడంటే పొరుగువాడిని నీవలని ప్రేమించమన్నాడు. ఎంత గొప్ప మాట. శర్మనాంది మౌంట్. శర్మనాంది మౌంట్ చెప్పినప్పుడు క్రీస్తు ఏమైనా కన్వర్షన్స్ చేశాడు? ఏం లేదు. ఉన్న వాళ్ళందరికీ చెప్పాడు, కానీ మీరంతా బాప్తిజం తీసుకోండి అని అనలేదు, ఆయన చేయలేదే. శర్మనాంది మౌంట్ నేను ఫాలో కావడానికి ఒక హిందూగా నాకున్న అభ్యంతరం ఏంటని నేను ఆలోచించాను. నా పూర్వీకులు ఋగ్వేదంలో ఏమని చెప్పారంటే అనో భద్ర అని సుప్రసిద్ధమైన శ్లోకం ఉంది. అనో భద్ర కథవో ఎంతో విశ్వత అని. మీరు అన్ని పక్కల వాళ్ళు కిటికీలు తెరిచారు, ఎక్కడెక్కడ మంచి ఆలోచనలు చేస్తున్నారో అవన్నీ మాకు రావాలి. ఎన్నెన్ని గొప్ప గొప్ప అంటే శర్మనాంది మౌంట్ మాకు కావాలి, మీ ఈక్వాలిటీ మాకు కావాలి, బౌద్ధుల యొక్క ఆర్య సత్యాలు నాకు హిందూగా కావాలి, జైనుల యొక్క సప్తభంగివాదం నాకు కావాలి. అది తీసుకోవడానికి నాకు ఋగ్వేదం పర్మిషన్ ఇచ్చింది, నువ్వు కూడా మాట్లాడడానికి. వాటిని ఎడారి మతాలని లేకపోతే సమాధులు ఈ హేళన చూసే విధానం ఉంది కదా, ఆ విద్వేషానికి వ్యతిరేకమైన హిందూ మతం. తతోన విజుగుప్సతే.
హిందూ మతం విద్వేషానికి వ్యతిరేకమా?
పక్కా వ్యతిరేకం. దాన్ని మీరు అసలు విద్వేషాన్ని ఒక దుర్మార్గమైన క్వాలిటీగా గుర్తుపట్టి ఇంత స్పష్టంగా మాట్లాడిన ప్రపంచంలో ఎవడు లేడు. యస్సు సర్వాణి భూతాన్ని ఆత్మన్యేవ అనుపశ్యతి. ఎవరైతే మొత్తం యస్మిన్ సర్వాణి భూతాన్ని ఆత్మైవ భూద్విజానత, ఎవరైతే అన్నిటినీ తన ఆత్మగా తెలుసుకున్నాడు, అన్నిట్లోనూ సర్వభూతేశాత్మానం తెలుసుకున్నాడు, తతోన విజుగుప్సతి, అతను ద్వేషించడు. తత్ర కోమోహ కాశోక, అతనికి మోహం ఎక్కడిది, శోకం ఎక్కడిది, ఇలా చెప్పారు ఈశావాస్యం.
అంటే ఏంటి దాని మీనింగ్?
ఎవరైతే నేను మీరు ఒకటని నేను అర్థం చేసుకున్న తర్వాత నేను మిమ్మల్ని ఎందుకు ద్వేషిస్తాను? నేను మీరు ఒకటే. ఈయన రంగనాథానంద గారు చాలా గొప్పగా చెప్పారు. ఆయన ఏమని చెప్పాడంటే, ఇప్పుడు క్రీస్తు చెప్పాడు పొరుగువాడిని నీవని ప్రేమించు. ఎందుకు ప్రేమిస్తాను? పొరుగువాడు రెడ్డా నా కులస్తుడా కాదా, లేకపోతే పొరుగువాడు నా మతస్థుడా కాదా, పొరుగువాడితో నాకు చుట్టరికం ఉందా లేదా, ఇన్ని చూడకుండా నా వల్ల ఎలా ప్రేమిస్తాను? నా ఇంట్లో వాళ్ళని నా వల్లనే నా వల్లనే అంటే నాకు మొత్తం నాకు లాగా నన్ను నేను ప్రేమించుకుంటాను, నా తర్వాత మిగతా వాళ్ళంతా కూడా. కానీ నువ్వు నేను ఎంత ప్రేమిస్తున్నావో అంతే ప్రేమించు అని క్రీస్తు చెప్పాడు. ఎట్లా ప్రేమిస్తావు, ఎందుకు ప్రేమిస్తావు? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరో చెప్పాలి. ఇది రంగనాథానంద చెప్పాడు. ఈ ప్రశ్నకు సమాధానం ఉపనిషత్తు చెప్పింది. ఎందుకు ప్రేమించాలంటే అది నువ్వే కాబట్టి. మీకు త్వమేవాహం అని ఆయన ఆరుద్ర గారి పుస్తకానికి త్వమేవాహం అంటే నువ్వే నేను, తత్వమసి అది నువ్వే, ఏది వెతుకుతున్నావు, దేని దండం పెడుతున్నావు. నారాయణ గురు ఏం చేశాడంటే గుడి పెట్టి గుడిలో అద్దం పెట్టాడు. నువ్వు పెడితే నువ్వే కనిపిస్తావు. మనకి అయ్య వైకుందారని వాళ్ళది ఒక సెక్ట్ ఉంది కేరళలో, వాళ్ళు దీపాన్ని పూజిస్తారు, అద్దాన్ని పూజిస్తారు. ఇవన్నీ గొప్ప గొప్ప సంప్రదాయాలు అంటే వాళ్ళకి రాముడు కృష్ణుడు ఏం లేదు, ఎన్నో సంప్రదాయాలు ఉన్నాయి. మేము నాస్తికులము, మాకు దేవుడు లేడని చెప్పినటువంటి సన్యాసులు ఆ రకమైనటువంటి సంప్రదాయాలు కూడా ఉన్నాయి.
అంటే నాస్తికులం అని చెప్పేటోళ్ళు కూడా హిందువులేనా?
మతస్థులు ఉన్నారండి, సంప్రదాయాలు ఉన్నాయని చెప్తున్నాను నేను. అది చిన్న విషయం కాదు. మీకు ఋగ్వేదంలో నాసదే సూక్తం ఉంది, సృష్టి ఎలా స్టార్ట్, అత్యద్భుతమైన ప్రపంచంలోనే దిగ్భ్రాంతికరమైన సూక్తాల్లో అదొకటి. ఆ ప్రపంచ సాహిత్యంలో దాన్ని ఎంతమందిని ఆకర్షించి చెప్పలేము మనం దాన్ని. ఆ సూక్తమే ఒక అద్భుతం. ఆ సూక్తంలో సృష్టి ఎలా స్టార్ట్ అయింది, నాసది అంటే నా అసత్ అని స్టార్ట్. నా అసత్ నా సత్ అంటే ఎగ్జిస్టెన్స్, నేను ఇందాక చెప్పినట్టు. అప్పుడు ఉండడం ఉండకపోవడం లేదట. ఎప్పుడు? సృష్టికి ముందు. సృష్టి తర్వాతే ఉండడం, ఎగ్జిస్టెన్స్ అనేది వచ్చింది. ఎగ్జిస్టెంట్ అండ్ నాన్ ఎగ్జిస్టెన్స్ ఈ రెండు కూడా లేదు, లేకపోవడం కూడా లేదు, ఉండడం కూడా లేదు. సృష్టికి ముందు ఏమి ఉండదు కదా అని నా అసత్ నా సత్ స్టార్ట్ అవుతుంది. అంటే నాసదీయ సూక్తం మొట్టమొదటి మాట్లాడితే నాసదీయ సూక్తం అయింది, అది సృష్టి సూక్తం అంటారు దాన్ని. చాలా గొప్ప సూక్తం. అది ఎలా మొదలైంది సైంటిస్టులు ఆశ్చర్యపోయి, ఇంత ఇంత సైంటిఫిక్ లాంగ్వేజ్ ఎట్లా రాసేటువంటి ఆశ్చర్యపోయారు. వాడు రాసి చిట్ట చివరిలో అంటాడు ఆ సృష్టి ఎలా స్టార్ట్ అయింది, అంత ఎక్కడ దేవుడు మతాల్లో ఉన్న పద్ధతి ఉండదు. ఉపనిషత్తులు కూడా ఇలాంటి గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి. చిట్ట చివరిలో ఏమంటాడంటే పరమ వ్యోమానికి అధ్యక్షుడు అంటాడు దేవుడు అలా. ఇది ఎందుకు ఇలా జరిగింది, ఈ సృష్టి ఎలా ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి దీనికి కారణం ఎవరికి తెలుసు అని చెప్పి పరమ వ్యోమానికి అధ్యక్షుడు అన్నాడు. ఒకవేళ ఉంటే అంటే దేవుడు అనుకోండి, ఆయనకి వేద, వేద అంటే తెలియడం, తెలిసి ఉండొచ్చు ఇలా ఎందుకు జరిగిందో. వా యది నవేద, తెలియకపోయి కూడా ఉండొచ్చు. అంటే ఒక మత గ్రంథంలో ఒక సూక్తం ఏమని చెప్తుందంటే, ఒక మంత్రం దేవుడికి సృష్టి గురించి తెలియదు అని చెప్తుంది. తెలియకపోయి ఉండొచ్చు అంటుంది. తెలియకపోయిన తర్వాత ఇంకా ఆయన దేవుడు అంటాడు కదా, అంటే దేవుడు కాదు అర్థం. అంటే ఏమిటి, ఇది తెలియదు మనకి. ఈ తెలియకపోవడం అగ్నాస్టిసిజం అంటారు. అజ్ఞేయవాదపు మూలాలు భారతదేశ ప్రాచీనమైనటువంటి ఋగ్వేదంలో, జైన మతంలో, బౌద్ధ మతంలో దేవుడు లేడు, జైన మతంలో దేవుడు లేడు. ఇవన్నీ అజ్ఞేయమైనటువంటి మతాలు. ఋగ్వేదం సైతం అజ్ఞేయమైంది. మనకున్న షడ్ దర్శనాల్లో 5 దర్శనాలు స్పష్టంగా శాస్త్రమైనటువంటివి కాదు. అంటే ఈశ్వరుని గురించి చెప్పే థీస్ట్ దర్శనాలు కాదు, దేవుని గురించి చెప్పేవి కాదు. మనకి షడ్ దర్శనాలు ఉన్నాయి. సాంఖ్యము, న్యాయము, వైశేషికము, తర్వాత ఇదేమిటి పూర్వమీమాంస, ఉత్తరమీమాంస. వీటిలో ఇవి జంటలు ఇవి. ఈ వీటిలో ఒక ఉత్తర మీమాంసలో మాత్రమే దేవుడు వచ్చాడు. మిగతా వాటిలో మిగతా వాళ్ళు దేవుణ్ణి ఒక ఎలిమెంట్ గా ఒప్పుకోలేదు. సాంఖ్యం అంటే ప్రకృతి పురుషుడు అని, దాంట్లో దేవుడు లేడు. ఉపనిషత్తులో ఒక దగ్గర ప్రశ్నోపనిషత్తులో వస్తుంది ఇది, మ్యాటర్ అండ్ ఎనర్జీ అని స్పష్టంగా రాశారు. ప్రాణము రై, అంటే అన్నము, రై అంటే అన్నం, తర్వాత ప్రాణం, ఈ రెండు అంటే మ్యాటర్ అండ్ ఎనర్జీ. మనకేమిటి సైన్స్ ప్రకారం మ్యాటర్ అనేటువంటి దాన్ని మీరు క్రియేట్ చేయలేరు, డిస్ట్రక్ట్ చేయలేరు. ద్రవ్య నిత్యత్వ సిద్ధాంతాన్ని మీరు చదివి ఉంటారు. శక్తి నిత్యత్వ సిద్ధాంతం అంటే శక్తిని క్రియేట్ చేయలేరు, నాశనం చేయలేరు, శక్తి రూపాలు మార్చుకుంటుంది, మ్యాటర్ రూపాలు మార్చు. సైన్స్ ఇది. వీటి రెండింటి మధ్య ఈక్వేషన్ ఐన్స్టైన్ ఎంఎస్ ఈసీ స్క్వేర్ తయారు చేసినాడు. ఇది మొత్తం కాంబినేషన్. ఇది వాళ్ళు అదే చెప్పారు, మ్యాటర్ అండ్ ఎనర్జీ అనే దాన్ని సృష్టిస్తే అది మొత్తం సృష్టికి కారణమైంది. ఎంత గొప్పగా చెప్పాడు. ఎవడని చెప్పాడు? చాలా సైంటిఫిక్ గా ఉండాలి, ఎక్కడ డివేట్ కాకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, లోతుగా వెళ్ళి తెలుసుకోవాలి. దీనికి మూలం ఏది, దీని మూలం ఏది, చెవికి చెవి ఏమిటి, శ్రోత్రస్య శ్రోతం అంటే వాడు కేనోపనిషత్తులో. చెవికి చెవికి మూలం ఏమిటి, దీని వెనకాల ఎందుకు నేను వినగలుగుతున్నాను, కళ్ళు ఎందుకు చూడగలుగుతున్నాయి, దీన్ని ఎవరు నడిపిస్తున్నారు అని ఆలోచించి చిట్ట చివరికి వాడు తత్వమసి అది నువ్వే అనే దాకా వచ్చింది. సోహమస్మి అది నువ్వే అని. ఎంతకంటే గొప్ప విషయాలు ఎవరు చెప్తారు? ఉపనిషత్తులు ఎక్కడా కూడా వాటిలో డాగ్మా కానీ లేకపోతే మమ్మల్ని మోసం చేయాలనే అభిప్రాయం కానీ తప్పుదారి పడి ఏమి లేవండి. చాలా పరిశుద్ధమైనటువంటి, చాలా తీక్షణమైనటువంటి సత్యాన్వేషణలో ఋషులు చేసినటువంటి వారు.
మరి ఇంత ఇంత
తర్వాత పురాణ మతాలు వచ్చినాయి. ఈ పురాణాలకి వేదాల ఉపనిషత్తులు అవసరం పెట్టి లింక్ పెట్టే ప్రయత్నం మొదలు పెట్టారు. కాలక్రమేణా మన దురదృష్టవశాత్తు మనం ఏం చెప్పే దానికి విరుద్ధంగా మన సమాజంలో కులం అనేది వచ్చింది. అంటే హిందువులనే కాదు, ప్రతి మతంలో కూడా రకరకాల దురాచారాలు, రకరకాల దుర్మార్గాలు ఉన్నాయి, లేకుండా ఎందుకు లేవు? క్రిస్టియానిటీలో పక్కటెముకను పెట్టి విరిచి తయారు చేయడం అనేది పక్కటెముకతో సమానం. నువ్వు ఏది ఓ చోట చెప్పారు, నువ్వు అంతా కలిపి ఒక వంకర ఎముకవి, నిన్ను సరి చేద్దామంటే విరిగిపోతావు, సరి చేయకపోతే వంకరగానే ఉంటావు. స్త్రీ పురుషుడికి కేవలం ఎంటర్టైన్మెంట్. బైబిల్ చదవండి, అతను పడుకోబెట్టి అతను బోరు కొట్టింది, అతనికి సెల్ ఫోన్ లేదు, వైఫై లేదు, కాలక్షేపం లేదు. దేవుడు వచ్చి సరే బాధపడుతున్నాడు వీడని, వీడు పక్కటెముకను తీసి దాని మాంసంతో పూడ్చాడని చెప్పారు. బైబిల్లో రాశారు. ఆ పక్కటెముకది స్త్రీని తయారు చేయడం అంటే నువ్వు స్త్రీవి కేవలం ఒక పక్కటెముక అని చెప్పడం తప్పితే ఇది అర్థం ఏంటి? ఎంత దుర్మార్గం ఇది. మేము అసమానత్వానికి వ్యతిరేకతనం చేసి ఇలాంటివి కూడా మేము మనస్ఫూర్తే కదా, ఇవన్నీ దుర్మార్గమైనవి కదా. సమానం కాదు నువ్వు స్పష్టంగా ఖురాన్లో రాశారు, కొట్టడం రాశారు. చాలా చాలా రకాల విషయాలు చెడ్డలు ఉన్నాయి. అంటే ఇవి ఉన్నాయి కదా అని మనం శరపణాంది బోర్డులో చెప్పినటువంటి దాన్ని ఏమంటారు, నువ్వు పొరుగు వాడిని సమానంగా ప్రేమించమని ఖురాన్లో ఒక బాటసారి గురించి, బాటసారి అంటే ఏమిటి? రోడ్డు బయట వాడు హిందువా, క్రైస్తవుడా, మానవుడా, మాది కూడా ఏమి లేదు. బాటసారి గురించి ప్రాణం ఇవ్వమని చెప్పారు. నీకు ప్రాణం ఇవ్వమని చెప్పలేదా? నీకు అత్యంత ప్రియమైన ధనాన్ని వెచ్చించాలి. ప్రియమైన ధనం ఏమిటి? మీకు డబ్బులు ఉన్నాయి, నా దగ్గర 500 రూపాయలు కట్టం అనుకోండి, దాంట్లో ప్రియమైనది అప్రియమైనది ఉంటాయా? డబ్బు అంతా ఒకటే కదా. అంటే వాళ్ళ ప్రియమైన ధనం అంటే డబ్బులు మాట్లాడట్లేదు. నీకు అత్యంత ప్రియమైన ధనం మీ ప్రాణం. నేను చెప్తున్నాను, నేను ఖురాన్ అయితే నీ ప్రియమైన ధనాన్ని బాటసారి గురించి వెచ్చించాలి, అనాథల గురించి వెచ్చించాలి, ఎవరి స్త్రీల గురించి వెచ్చించాలి, అసహాయాల గురించి వెచ్చించాలి. ఎందుకు చేయట్లేదు అని అడిగాడు వాడు. కృష్ణుడు కూడా అదే కదా తత్వం యుద్ధాయ చేస్తా అని చెప్పాడు. ఈ వాయిస్లన్నీ కలుస్తాయి, కలవకుండా ఏమి ఉండవు. అన్నింటిలోనూ చెత్త చెదారం ఉన్నాయి, వాటిని వదిలేయాలి. వివేకానందుడు ఏం చెప్పాడంటే ప్రతి దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్లాల్సినవి వదిలేసి ఉంటాయని ఆయన మొట్టమొదటి చెప్పాడు. మేము జయభారత్లో ఏమని నమ్ముతామంటే ప్రతి పుస్తకంలో హిందూ మతం, ముస్లిం మతం, క్రైస్తవ మతం, బుద్ధిజం, లేకపోతే రకరకాల సిద్ధాంతాలు అన్నింటిలో కూడా మనుషులు చెప్పినటువంటి అభిప్రాయాలు కూడా. జిడ్డు కృష్ణమూర్తి ఏం చెప్పాడంటే మీరు మనిషిని ఫాలో అయితే సత్యాన్ని వదిలిపెట్టేస్తారు. మనిషిని ఫాలో అవ్వకూడదు. మీరు ఏది దాన్ని ఏమంటారు, గాంధీస్ట్, అంబేద్కరిస్ట్, మార్క్సిస్ట్ ఏం అవ్వాల్సిన అవసరం లేదు. మీరు సత్యమిస్ట్ అవ్వాలి. గాంధీ స్వయంగా చెప్పాడు, గాంధీ ఇష్టం అనడానికి వీల్లేదు. గాంధీ అనేమిటి? గాంధీ అన్న తర్వాత ఆయనలో మంచి చెడు ఉంటాయి, మిశ్రమం ఉంటుంది. నువ్వు గాంధీని ఎందుకు ఫాలో కావడం? సత్యాన్ని ఫాలో కావాలి. సత్యవాదివి కా, అహింసావాదివి కా, ట్రూత్ అయిట్ అవ్వు, అహింస అయిట్ అవ్వు అని చెప్పాడు. Why should you become a Gandhian? నేనే అసలు ఈ గాంధీ హ్యాడ్ ఇది అడల్ట్రేషన్, ఆయనలో కల్తీ ఉంది, మిక్సర్. గాంధీ చెప్పాడు, నేను కాదు. వ్యక్తిని ఫాలో కావడం నాన్ సెన్స్. అంటే మేమేమంటాం అంటే మనుషుల్లో ప్లస్ మైనస్ ఉంటాయి, పుస్తకాల్లో ప్లస్ మైనస్ ఉంటాయి. గీతలో మీకు చాలా గొప్ప విషయాల గురించి మామూలు చిన్న విషయాలు ఉంటాయి, వేదాలు ఉంటాయి అన్నింటిలో. వాటి మీద విమర్శ చేస్తూ కూర్చోవడం నాన్ సెన్స్. దాన్ని తీసి పక్కన పెట్టాలి. ఈ పనికొచ్చే విషయాలు ముందుకు తీసుకెళ్ళాలి. ఈ సమానత్వం ఉంది, పరిత్యాగం ఉంది, కరుణ ఉంది, అన్నో గొప్ప విలువలు ఉన్నాయి. ఈ హిందూ మతం ఇందాక చెప్పిన పద్ధతుల ప్రకారం మతం కాదు, కానీ దిగ్భ్రాంతి కలమైనటువంటి ఒక ఈ బహుళత్వము, సమానత్వము, కరుణ, పరిత్యాగము, లేకపోతే చాలా సత్యాన్ని గురించి నిలబడటం, లేకపోతే పోరాడడం, ఇలాంటి విషయాలన్నీ కూడా గొప్ప స్రవంతి కొనసాగుతూ వచ్చింది. ఉపనిషత్ దృష్టిలో, ఋగ్వేద దృష్టిల నుంచి ఇవాళ దాకా ఆ జెండా ముందుకు తీసుకెళ్ళాలి. దాంతో చెత్త చెదారం తీశారు. కానీ మతం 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 మా మతం మా మతం అని
అంటే మీలాంటి వాళ్ళు కొద్దిమంది మాత్రమే చెప్తున్నారు బహుళత్వం అనేది. పెద్ద ఎత్తున ఏకత లేకపోతే ఒకటే అనేది ఒక పొలిటికల్ అది స్లోగన్ అయిపోయింది. ఆ నేపథ్యంలో ఎట్లా మిగతా శక్తులు కానీ ఈ పొలిటికల్ గా ఒకటే అన్నప్పుడు మిగతా కల్చర్లకు సంబంధించిన కానీ మిగతా ఇవి బహుళత్వానికి సంబంధించి ఎలాంటి సమస్యలు వస్తాయి?
ఇప్పుడు హిందూ మతాన్ని కేంద్రీకరింపజేసి దీంట్లో బహుళత్వాన్ని మొత్తం తీసేసి నేను ఒకటే మతంగా చేయాలి, ఒక దేవుణ్ణి, ఒక పుస్తకాన్ని పెట్టాలని అని ఒక ప్రయత్నం జరుగుతుంది.
చేస్తే ఎలాంటి
ఇది చాలా మనకి నష్టం కలిగించేటువంటి ప్రక్రియ మేము అనుకుంటున్నాం.
హిందూ మతానికి నష్టమా?
హిందూ మతం స్పష్టంగా నష్టం. అనేక విభిన్న సాంప్రదాయాలు ఆ విధంగా బతుకుంటేనే ఆ ఫ్లేవర్ మనం అందుకోగలుగుతాం, ఆ చర్చ మనం చేయగలుగుతాం. మనకి రకరకాల ఆలోచనలు, రకరకాల సిస్టమ్స్ ఉన్నాయి, ఉండనివ్వండి, ఏం నష్టం వచ్చింది? ఇప్పుడు మిగతా మతాలు, సిక్కు మతాలు కూడా చాలా సంప్రదాయాలు ఉంటాయి, పార్టీషన్ తర్వాత చాలా పోయినాయి. ఈవెన్ ఇస్లాంలో కూడా మనకు రకరకాల ఆలోచనలు వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ సెంట్రలైజ్ అవుతుంది. మీకు మతోన్మాదం పుట్టే ముందు ఈ సెంట్రలైజేషన్ జరుగుతుంది. ఒకటే వైపు తీసుకెళ్ళడము, ఇది ప్లాట్ఫామ్ కింద చేస్తారు వాళ్ళు. మతం అంటే ఇదే. నాకు ఎవరో పెట్టారండి కింద, నేను వీడియో పెడితే కింద బొట్టు పెట్టుకొని పెట్టారు. ఫస్ట్ నువ్వు బొట్టు పెట్టుకుని మాట్లాడు. ఏ బొట్టు పెట్టుకోమంటావు? నిలువు బొట్టు పెట్టుకోమంటావు, అడ్డ బొట్టు పెట్టుకోమంటావు, వై పెట్టుకోమంటావా, జడ్డు పెట్టుకోమంటావా? రకరకాల బొట్లు ఉన్నాయి. నువ్వు అది కూడా చెప్పు. ఇది తెలియదేమో విషయం. బొట్టు ఎవరు పెట్టుకున్నారు? ఎవరు ప్రాచీనులు పెట్టు, అందరూ కూడా ఎప్పుడు బొట్లు పెట్టుకుని ఉన్నారా? లేదే. ఇవన్నీ అర్థం లేనటువంటి విషయాలు. ఇప్పుడు ఈ మతంలో పనికిరాని విషయాలు ఉంటాయి కదా, ఈ చిన్న చిన్న సూపర్స్టిషన్స్, బొట్టు వెనకాల సైన్స్ ఉంది, గాజుల వెనకాల సైన్స్ ఉంది, లేకపోతే వాళ్ళు ఆవు ఉచిత ఏదో సైన్స్ ఉంది, ఇలాంటి విషయాలు పట్టుకుని దీన్ని ఎక్కడికో తీసుకెళ్ళి అసలైన విషయాలు వదిలిపెట్టేశారు. ఏదో గీతో చెప్పాడు ఏమనంటే, వాళ్ళకి అమృతం ఇవ్వకండి, వాళ్ళు అమృతాన్ని పారబోసి గిన్నెను దాచుకుంటారు. <laughs> మనం అదే చేస్తున్నాం. చాలా గొప్ప విషయాలు పారబోసి పనికిరానివన్నీ మనం పక్కన పెట్టుకుంటాం.